మే నెల ఇరవైవ తారీఖు పునీత సీయోనా బెర్నార్డిన్ గారి పండుగ. ఇటలీ దేశంలోని సియోనా మహానగరంలోని మస్సమరిథిమి ప్రాంత గవర్నరుకు కుమారునిగా బెర్నడిన్ గారు క్రీస్తు శకం పదమూడు వందల ఎనభైలో జన్మించారు. వీరి జ్ఞానస్నానం పేరు బెర్నన్ డగ్లీ ఆల్బిజెస్కి. తమ ఏడవ ఏటనే తల్లిదండ్రులను కోల్పోవటం వల్ల ఒంటరి వాడయ్యారు. అప్పుడు వారి పినతల్లి వారిని పెంపకానికి తీసుకుంది. మంచి క్రమశిక్షణలో పెంచింది. బెర్నడిన్ గారు శ్రీసభ చట్టాలు, సామాజిక న్యాయశాస్త్రం విద్య నేర్చారు. తమ పదేడవ ఏట వారు వ్యాకుల దేవమాత సన్యాసాశ్రమ సేవలో చేరారు. ఆ సభ సియోనా నగర ఆసుపత్రికి అనుబంధంగా ఉండేది. తద్వారా అందరి రోగులు, పేదలకు ఊరటనొసగు సేవలందించగలిగారు. క్రీస్తు శకం పద్నాలుగు వందలవ జూబ్లీ సంవత్సరంలో సియోనా చుట్టుప్రక్కల ప్లేగు అను అంటువ్యాధి ప్రబలింది. ఆ సమయంలో వారు తమ పన్నెండు మంది యువ మిత్రులతో కూడి ఘన సేవలందించి వ్యాధిగ్రస్తులను ఆదుకున్నారు. అధిక సంఖ్యలో వస్తున్న వ్యాధిగ్రస్తులందరికీ చిరునవ్వుతో, జాలితో, ఓదార్పు, ప్రోత్సాహంతో సేవించారు. వైద్య సేవలకు తక్కువ మంది ఉన్నా గాని అవిశ్రాంతంగా పనిచేశారు. ఇలా రెండు సంవత్సరాలైన పిమ్మట తనకు సంక్రమించిన ఆస్తి అమ్మి దాని బీద సాధలకు పంచిపెట్టారు. అనంతరం మిక్కిలి కఠినతరమైన కట్టుబాట్లు గల ఫ్రాన్సిస్కన్ సభలో గురు అభ్యర్థిగా ప్రవేశించారు. క్రీస్తు శకం పద్నాలుగు వందల మూడులో బ్రదరుగా ప్రమాణం స్వీకరించారు. ఆ మరుసటి సంవత్సరమే గురుపట్టం పొందారు. సియోనా నగర దాపులోని కప్రియోలా అనే ఊళ్ళో ఒంటరిగా విచారణకర్తగా తన గురుత్వ సేవలందించారు. పన్నెండు సంవత్సరాలు ఇలా కొనసాగారు. రోము నగరం కూడా విచ్చేసి రోజు విడిచి రోజు చొప్పున ఎనభై దినాలు ప్రజలకు బోధించాలని కోరారు. బెర్నడిన్ గారికి బిషప్ పదవి ఇవ్వజూచినా సున్నితంగా వారు తిరస్కరించారు. ఇలా మూడు సార్లు జరిగింది. కానీ క్రీస్తు శకం పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది నుండి పద్నాలుగు వందల నలభై మూడు వరకు తమ మేత్రాసనంలో వికార్ జనరల్గా సేవలందించారు. వారు జీవితకాలంలో ప్రజా బోధకుడుగా పేరుగాంచి వారు బోధించిన ప్రాంతంలో నూట ముప్పై మంది గురువుల సంఖ్య నాలుగు వేలకు పెరగటం గొప్ప విశేషమైంది. వారు నేపుల్స్కు వెళ్తూ మార్గమధ్యంలో యేసు పవిత్ర నామాన్ని పదే పదే పలుకుతూ క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై నాలుగు మే ఇరవైవ తేదీన చనిపోయారు. క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభైలో ఐదవ నిక్లస్ పాపు గారి పవిత్ర హస్తాల మీదుగా పునీత పట్టం ఇవ్వబడింది. వీరి బంగారు మాట.
నీవు చేసే ప్రతి చర్యలోనూ దేవుని రాజ్యానికి వారి మహిమకు ప్రథమ స్థానం ఉండేటట్లు చూడు. ఇతరులకు బోధింప ఆశించేటప్పుడు సహోదర ప్రేమతో కూడిన దానగుణం, కృషి ఉండేలా ప్రయత్నించు. పునీత సీయోనా బెర్నడిన్ గారా, మా కొరకు ప్రార్థించండి.